కీర్తన గ్రంథము 120వ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. గమనించండి, మన శ్రమలో మనం చాలా మందికి మనం మన యొక్క విజ్ఞాపన తెలియజేస్తూ ఉంటాము, మనకి సహాయం చేయమని అడుగుతూ ఉంటాము. కానీ ఎవ్వరు కూడా రెస్పాన్స్ అవ్వరు అంత గమ్మున. కానీ ఎప్పుడైనా సరే శ్రమ వచ్చినప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, మొట్టమొదటిగా ధైర్యం తెచ్చుకొని కృంగిపోకుండా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం మొట్టమొదటిగా నేర్చుకోవాలి. దేవుని బిడ్డలకి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటో తెలుసా? ప్రార్థన చేసే అనుభవం. శ్రమల్లో ప్రార్థన చేసే అనుభవం మరి ముఖ్యంగా ఉండాలి. అక్కడ కీర్తన గ్రంథంలో భక్తుడు అంటున్నాడు కదా స్పష్టంగా, నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టాను, దేవుడు నాకు ఉత్తరం ఇచ్చాడని. నువ్వు శ్రమలో మొర్ర పెడితే నీ బంధువు, నీ మిత్రుడు నీకు జవాబు ఇవ్వకపోవచ్చు, నీకు సహాయం చేయకపోవచ్చు, వారి దగ్గర నుంచి నీకు ఏ ఆన్సర్ రాకపోవచ్చు. కానీ నువ్వు దేవునికి మొర్రపెట్టు, దేవుడు సహాయం చేస్తాడు. ఇప్పుడు మనం ఏదైనా శ్రమలో ఉన్నామంటే మనం వెంటనే కూడా మన ఫ్రెండ్స్కి, మన మిత్రులకి ఫోన్ చేస్తాం. కొంతమంది ఫోన్ ఎత్తుతారు, కొంతమంది ఫోన్ ఎత్తరు, ఆన్సర్ చేయరు. కానీ ఎల్లవేళలా నువ్వు ప్రతిదీ కూడా నువ్వు ప్రార్థన చేస్తే ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు. నీ ఫోన్ కాల్స్కి ఎవరు కూడా నీకు జవాబు ఇవ్వకపోవచ్చు, ఎవరు నిన్ను ఆదరించలేకపోవచ్చు నీ మాటని. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే, నువ్వు శ్రమలో మొర్ర పెడితే ఆయన తన వాక్యం ద్వారా నీకు ఉత్తరం ఇస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు. కాబట్టి నీ శ్రమలో మొర్రపెట్టే అనుభవాన్ని, దేవునికి మొర్రపెట్టే అనుభవాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. రెండవదిగా కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనంలో స్పష్టంగా ఉంటుంది, నా శ్రమలో నేను దేవునికి మొర్రపెట్టాను, ఆయన తన ఆలయములో నా ప్రార్థన ఆలకించెను, నా ప్రార్థన ఆయన చెవులకు జొచ్చెను అని ఒక స్పష్టంగా అక్కడ మాట కనబడుతుంది. దేవుని బిడ్డలారా, మనం మన శ్రమలో మన కన్నీటితో మనం ఎవరింటికి వెళ్ళి మనం సహాయం చేయండి, ఇది చేయండి అని మనం ఎంత ఏడ్చినా కొంతమంది చేయరు. కొంతమంది దగ్గర కూడా దరిచేరనివ్వరు. మన ముందు సహాయం చేస్తామని నటిస్తారు. సహాయం చేసే స్థితి ఉంటుంది వాళ్ళకి. కానీ సహాయం చేస్తానని చెప్పి నటిస్తూ, సహాయం చేస్తున్నట్టు నటిస్తూ మన శ్రమను చూసి ఆనందపడే వాళ్ళు ఈ రోజుల్లో చాలా మంది ఉంటారండి. ఈరోజు నీ పరిస్థితి కూడా అలాగే ఉందేమో. ఎంతమందికి ఫోన్ చేసినా నీకు ఆన్సర్ చేయడం లేదేమో. ఒకప్పుడు నువ్వు అందరికీ హెల్ప్ చేసావు, ఒకప్పుడు నువ్వు అందరికీ కూడా ఎంతగానో హెల్ప్ చేసావు. అవసరాల్లో వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేసి వారికి మాటల ద్వారాగానో ధనం ద్వారాగానో ఎంతగానో హెల్ప్ చేసావు. కానీ ఈ దినాన్న నువ్వు శ్రమలో ఉంటే, నువ్వు కృంగిపోయి ఉంటే, నువ్వు ఫోన్ చేస్తూనే ఎత్తట్లేదేమో ఎవరు.
నువ్వు శ్రమలో ఉంటుంటే నిన్ను ఎవరు ఆదరించట్లేదేమో. అయితే ఒక మాట చెప్పనా, మనుషులు మనల్ని ఆదరిస్తే ఆ ఆదరణ ఎక్కువ కాలం ఉండదండి. దేవుడిచ్చే ఆదరణ మనకు కావాలి మొట్టమొదటిగా, జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, శ్రమలు పడుతున్నావా? నీ శ్రమలో దేవుడు గొప్ప విజయం ఇస్తాడు. అయితే శ్రమ వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి పరిగెట్టకుండా నువ్వు చేయవలసింది ఏంటంటే ధైర్యం తెచ్చుకొని మోకరించి ప్రార్థన చేయడం నేర్చుకో. రెండవదిగా దేవుని సన్నిధికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయడం నేర్చుకో. దేవుడు కార్యం జరిగిస్తాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వీళ్ళింటికి వెళ్ళి, వాళ్ళింటికి వెళ్ళి వాళ్ళు బ్రతిమాలుకుంటూ కూర్చోవడం కన్నా, వారి దగ్గరికి వెళ్ళి ఇంకా నవ్వులు పాలవడం కన్నా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి దేవుడు నీ శ్రమల్లో గొప్ప జవాబునిస్తాడు, ఉత్తరం ఇస్తాడు. నీ శ్రమల్లో నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన ఒక జవాబును పంపిస్తాడు. నీ గత జీవితంలో దేవుడు అనేకమైన జవాబులు ఇచ్చాడు కదా, ఇంకా ఎందుకు అధైర్యపడుతున్నావు? ధైర్యం తెచ్చుకొని, ఈ శ్రమను నేను జయించలేకపోతున్నానే, ఈ శ్రమ నా వల్ల కాదనుకుంటున్నావు కదా, నువ్వేం కృంగిపోవద్దు. దేవుడు నీకు బలం ఇచ్చాడు, దేవుడు నీకు ధైర్యం ఇచ్చాడు. కాబట్టి మొట్టమొదటిగా నీ శ్రమలో భక్తుడు చేసిన విధముగా నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ శ్రమలో దేవుడు గొప్ప జవాబిచ్చి నువ్వు పడుతున్న ఆ శ్రమలో నుంచి ఆర్థికంగాను, ఆరోగ్యపరంగాను, ఆత్మీయపరంగాను నువ్వు పడుతున్న ఆ శ్రమలో నుంచి దేవుడు నిన్ను బయటకు తీసుకొచ్చి ఆ శ్రమపై నీకు జయమును అనుగ్రహించి గొప్ప సాక్షిగా పెట్టుకుంటాడు. ఈరోజు మరలా ఈ యొక్క వర్తమానంలో ఒక మాట మీ అందరికి కూడా జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఏంటంటే, ప్రార్థించడం మర్చిపోవద్దు. మీ శ్రమలో ప్రార్థించడం ఆరంభించండి. ప్రార్థించడం మర్చిపోవద్దు. ప్రార్థించడం ఆరంభించండి. ప్రార్థన వల్ల అనేక గొప్ప కార్యాలు జరిగిస్తాడు దేవుడు. నువ్వు మోకరించి ప్రార్థించిన దినమున దేవుడు గొప్ప జవాబుతో నిన్ను నింపబోతున్నాడు. నీ స్థితిగతులను మార్చబోతున్నాడు. ప్రభు కృప నీకు తోడైండును కాక. కాబట్టి ఒకటి గుర్తు, నీ శ్రమలో నీకు సమాధానమును దయచేయును గాక. నీ శ్రమలో నీకు జయమును అనుగ్రహించును గాక. ఆమేన్.